నగరంలోని మాగుంట లేఅవుట్లో మ్యూజికల్ అకాడమీని nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొని మ్యూజికల్ అకాడమీని ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న ట్రెండ్కు అనుగుణంగా మరియు nellore నగర ప్రజల అభిరుచికి తగిన విధంగా మహానగరాలకు ధీటుగా కూడా nellore నగరంలో మ్యూజికల్ అకాడమీని ప్రారంభించామని nellore నగర ప్రజలు సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొని కార్యనిర్వాహకులను అభినందించారు.
Is the partner of Musical. So today, uh, the grand opening of Musical in Nellore. So I would like to take you a little bit back where our journey has actually started. So uh, after an extensive search for the Musical Academy in Nellore, unfortunately we were unable to find the one which uh, e- expected uh, expectations are not there. So that is why that takes us, leads us to open this academy in Nellore. So uh, that is why we are opening here today. So when it comes to our academy, our academy is dedicated to an uh, vibrant community of music. So where all the all age groups will come here and they will display and they will uh, uh, grow through the music also. So our main vision is to create a vibrant community of music. So and uh, we have the uniqueness of this academy is we will host some concerts. So concerts are basically and uh, uh, instruments that are provided and musici- musicians and uh, uh, singers for the audience. So we'll conduct the concerts, recitals, workshops to encourage our students, to encourage our students and to grow them in the music academy itself. Come together to make this academy is a place where the music creativity will begin and where the create an excellence education in the music itself. Thank you so much.
ఒక్క నిమిషం.
ఈ ప్రారంభోత్సవ మహా మహోత్సవానికి వచ్చిన అతిథులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా శ్రీధర్ రెడ్డి అంకుల్కి, గిరి అంకుల్కి అందరికీ ధన్యవాదాలు. అలాగే మా బంధుమిత్రులందరికీ చాలా thank you. ముఖ్యంగా nellore కి ఒక కొత్తదనం తీసుకున్న రావాలనే ఒక మెయిన్ మోటోతో నేను ఈ మ్యూజిక్ ఫ్రాంచైజీ తీసుకున్నాను. ఇది throughout India across fifteen states ఉన్నాయి. మన ఆంధ్రాలో మనది ఒక సిక్స్త్ అకాడమీ ఉంది. ఓవర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి త్రూఅవుట్ ఇండియా. ఇంకా మనకు వచ్చేసి nellore లో మామూలుగా చిన్న చిన్న ఉంటాయి, కానీ ఒక ప్రాపర్ సిస్టమేటిక్గా కరికులం బేస్డ్గా ఎక్కడ ఉండవు. మంది త్రూ ప్రాపర్ సర్టిఫైడ్ ఫ్యాకల్టీతో మంచి academics, just like school academics లాగా. ఎన్- ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కంటే ఎక్కువ రోల్ ఇస్తున్నారు. ప్రజెంట్ చిల్డ్రన్ అంత ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి వాళ్ళకి సిటీస్లోనే కాదు, nellore లో వాళ్ళకి కూడా మనం అన్నీ అందించాలనే ఉద్దేశంతో మనం కొత్త తీసుకొని వచ్చాము. అందరూ వచ్చి ఇనాగ్రల్ ఇనాగ్రల్ ఆఫర్ కింద మనకు కొన్ని ఎగ్జైటింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వచ్చి అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఆ ట్రైనింగ్కి ఎన్ని మంత్స్?
వచ్చేసి త్రీ
నమస్కారాలు. Thank you so much for coming here and ఇది సక్సెస్ అవ్వడానికి అందరూ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.